T V forty nine న్యూస్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో శైవక్షేత్రాలు సోమవారం భక్తి జ్వాలతో మారుమోగాయి. పవిత్ర కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయాలకు తరలివచ్చారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ నినాదాలతో ఆలయాలు మారుమోగాయి. పలివెల శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి దేవాలయంలో వేలాది మంది భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ పంచామృత అభిషేకాలు నిర్వహించారు. దీపకాంతుల వెలుగులతో దేవాలయ ప్రాంగణాలు శోభాయమానంగా వెలుగొందుతున్నాయి. శివ దర్శనం కోసం భారీగా తరలివచ్చిన భక్తులు క్యూ లైన్లో నిలబడి భక్తి భావంతో స్వామివారిని దర్శించుకున్నారు. మహిళా భక్తులు దీపాలు వెలిగించి తమ మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల నమ్మకం ఏమిటంటే కార్తీక సోమవారం ఉపవాసం ఉండి శివాలయాల్లో దీపారాధన చేయడం వల్ల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందనే విశ్వాసం. ఈ విధంగా తొలి సోమవారం కొత్తపేట నియోజకవర్గంలోని శైవ క్షేత్రాలన్నీ భక్తి కాంతులతో నిండిపోయాయి.
గొప్ప గొప్ప పెరిగిపోయి నాకు గొప్ప ఎక్కువైపోద్ది. అదే పొద్దున చేసుకుంటారు అంటున్నారు. గొడవలు జనం
క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామివారు ఏకపీఠం మీద అగస్త్యుడి ప్రతిష్టతోటి చాలా విశేషమైనటువంటి భక్తుల కోరికలు కోర్చి తీర్చేటువంటి మహానుభావుడిగా వెలిసినటువంటి స్వామి అగస్త్యేశ్వరుడల్లా భక్తుడి మాట కోసం కొప్పు దాల్చి కొప్పులింగేశ్వరుడు అయ్యాడు. ఈ క్షేత్రాన్ని కోనసీమ జిల్లా పలివెల గ్రామంలో చాలా విస్తీర్ణమైనటువంటి ప్రదేశంలో ఈ దేవాలయం ఉంది. పంచద్వారాలతోటి విశేషమైనటువంటి స్వామివారు, అమ్మవారు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి కూడా ఏకపీఠం మీద ఒకే క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి క్షేత్రం, ఏకైక క్షేత్రం ఈ పలివెల క్షేత్రం. ఈ పలివెల క్షేత్రంలో ఎవరికనక వచ్చి దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఇహంలో వాళ్ళు ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఐదు సోమవారాలు స్వామివారి దగ్గరికి వచ్చి అభిషేకం చేసుకుంటే వాళ్ళ మనసులో ఎటువంటి అభీష్టాలున్నా కూడా నెరవేరుతాయని చెప్పేసి ఇది ఎప్పుడో శతాబ్దాల కాలం నాటిది, ఎవ్వరికీ తెలియనటువంటి దేవాలయం. ఎందువల్లయ్యా అంటే ఈ దేవాలయం స్వయంభూగా వెలిసింది. అంటే ఆ తానంతట తానుగా పసుపు బట్టలతోటి స్వామివారి వివాహం అవగానే ఆ బట్టలతోటి వెలిసినటువంటి దేవుడు ఈ కొప్పులింగేశ్వరుడు. అందువలన ఈ క్షేత్రాన్ని కనుక ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి కుటుంబంలో ఉన్నటువంటి కలహాలన్నీ కూడా తొలగిపోయి బంధుత్వాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలన్నీ కూడా ప్రాప్తిస్తాయి. కాబట్టి ఈవేళ స్కంద షష్ఠి సోమవారం కార్తీక మాసం విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా శివాలయంలో దర్శనం చేసుకుంటే కోటి జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా అగ్నిహోత్రంలో పత్తిని పెడితే ఎలా అయితే దగ్ధమైపోతుందో ఆ విధంగా దగ్ధమైపోయి సుఖశాంతులు పొందుతారు. కాబట్టి కొప్పులింగేశ్వర క్షేత్రానికి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సదా మీ అందరి అనుగ్రహం కోసం పరమేశ్వర అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శంభో శంకర్.
నమః శివాయ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమాకొప్పేశ్వర స్వామివారి క్షేత్రం చాలా మహిమాన్విత క్షేత్రం. అదేవిధంగా శ్రీ స్వామివారు అమ్మవారు ఏకపీఠం మీద ఇక్కడ వెలవడం వల్ల చాలా ప్రాముఖ్యత గల దేవాలయం. శ్రీ స్వామివారిని ఏదైతే కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఖచ్చితంగా శ్రీ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకి ఈతి బాధలు లేకుండా ఐశ్వర్య ప్రదాత శివుడు మనకి మంచి ఐశ్వర్యాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కార్తీక సోమవారం అయినందున భక్తులు అధిక సంఖ్యలో శ్రీ స్వామివారిని దర్శనానికి రావడం జరుగుతుంది. వారికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓం నమః శివాయ.